రామచంద్ర గారు తెలుగుదేశం పార్టీలోకి పోవడం జరిగింది వీళ్ళు పోవడం వల్ల మన వైఎస్ఆర్సిపికి ఎలాంటి నష్టము లేదు ఎందుకంటే ప్రజల్లో మన జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో మంచి పేరు ఉంది ఎంతో సంక్షే సంక్షేమ పథకాలు అందించినారు ఆ మంచితనంతోనే ప్రజలు ఆయనకు మళ్ళీ ఎప్పుడెప్పుడు సీఎం చేసుకోవాలని ఎదురు చూస్తున్నారు మన శ్రీకాంత్ రెడ్డి అన్న విషయానికి వస్తే మన ఆయన చేసిన సంక్షేమ పద ఆయన ఇచ్చిన అభివృద్ధికి మన రాయచోటులో ఆయన ప్రచారం చేయకపోయినా యాభై వేల పైన మెజార్టీతో గెలిచే అవకాశం ఎక్కువ మన వైసీపీ శ్రేణులు కూడా ఆయన గెలుపు కోసం కాదు ఆయన మెజార్టీ కోసం తప్పిస్తున్నాం మేమంతా ఆయనకు యాభై వేల పైన మెజార్టీ తెప్పించి ఘనంగా విజయం అందించి మన జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వబోతున్నాము ఇది తథ్యం జై జగన్ జై